Hello everyone, welcome to Thindham Ra.
సగ్గుబియ్యం రాగి పిండి బెల్లం పాయసం అండి. చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇది అమృత ఆహారంలో ఒకటైనదండి రాగి పిండి సగ్గుబియ్యం పాయసం. దీన్ని ఎలా చేయాలో చూద్దాం రండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పావు కప్పు పెద్ద సగ్గుబియ్యం తీసుకుని నైట్ టైమే నానబెట్టి ఉంచుకున్నాను. అలాగే నాలుగు స్పూన్లు రాగిపిండి తీసుకున్నాను. ఈ రాగిపిండితో పాయసం చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. అలానే కొంచెం బెల్లం పొడి తీసుకుంటున్నాను. హెల్తీగా చేయాలని నేను పంచదార వాడకుండా బెల్లం పొడి వాడుతున్నాను. అలాగే ఈ పాయాసానికి ఎండు కొబ్బరి, మూడు యాలకులు తీసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసుకోవచ్చండి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో వాటర్ పోసుకోవాలండి. ఒక నాలుగు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ బాగా మరగనివ్వాలి. ఈ వాటర్ మరిగేలోపు మనం నాలుగు స్పూన్లు రాగిపిండి తీసుకున్నాక దాంట్లో వాటర్ పోసుకుని ఉండలు ఏమీ లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలండి. మనం స్టవ్ పైన పెట్టిన వాటర్ మరుగుతున్నప్పుడు మనం కలిపి ఉంచుకున్న రాగిపిండిని వేసి ఉండలు కట్టకుండా కదుపుకుంటూ ఉడికించుకోవాలి. మనం రాగిపిండితో చాలా రెసిపీస్ చేస్తాం కదండి, కానీ ఇలా సగ్గుబియ్యంతో పాయసం చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ రాగిపిండి ఉడికేలోపు పక్కన స్టవ్ పైన వేరొక గిన్నె పెట్టి సగ్గుబియ్యం వేసి ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండడం వలన అడుగంటకుండా ఉంటుంది. సగ్గుబియ్యం అన్నీ చక్కగా కలర్ మారే వరకు మెత్తగా ఉడికించి పెట్టుకోవాలి. మనం రాగిపిండి వేసి ఉడికించుకుంటున్నాం కదా, ఆ రాగిపిండి వాటర్ని సగ్గుబియ్యం ఉడుకుతున్న వాటర్లో వేసి కదుపుకుంటూ ఉడికించుకోవాలి. రెండు మూడు పొంగులు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత ఒక రెండు స్పూన్లు అటుకులు వేసుకోవాలి. ఈ పాయసంలో అటుకులు వేసుకోవడం వలన చాలా రుచిగా ఉంటుంది, హెల్త్కి కూడా అటుకులు చాలా మంచివండి. తర్వాత ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసి ఇలా మెత్తగా పొడి చేసి ఆ ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. మీకు ఇష్టమైన వారు అయితే పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా చేసి కూడా వేసుకోవచ్చు. తర్వాత చిక్కగా ఉండే పాలు ఒక గ్లాసు నిండుగా వేసుకోవాలండి. ఈ సగ్గుబియ్యం రాగిపిండి పాయసం చాలా రుచిగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, హెల్త్ కూడా చాలా మంచిదండి. దీంట్లో మనం హెల్తీగా బెల్లంతో చేసుకుంటున్నాం కదా, ఇంకా మంచిదండి. మనం రాగి జావ కాసుకుంటాం, రాగి దోశలు వేసుకుంటాం, కానీ ఇలా రాగి పిండితో సగ్గుబియ్యం వేసి పాయసం చేయండి, చాలా రుచిగా ఉంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం పొడి యాడ్ చేసుకోవాలండి. ఫస్ట్ కొంచెం బెల్లం పొడి వేసి యాడ్ చేసుకోండి. సరిపోకపోతే కనుక మరి కొంచెం బెల్లం పొడి యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత బెల్లం పొడి వేసుకోవాలండి. స్టవ్ మీద ఉన్నప్పుడు బెల్లం పొడి వేస్తే పాలు ఇరిగిపోయినట్లు వస్తాయి. మీరు స్వీట్ ఎంత తినగలుగుతారో అంత చూసుకుని బెల్లం పొడి వేసి బాగా కలుపుకోవాలి.
ఒక సర్వింగ్ బౌల్లో వేసుకున్న తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ పైన వేసుకోవాలండి. అంతే అండి, హెల్తీగా టేస్టీగా సగ్గుబియ్యం రాగి పాయసం చూశారు కదా, మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. దీన్ని అమృత ఆహారం అంటారండి. రోజుకు ఒక గ్లాస్ తాగితే కనుక ఉక్కు లాంటి శరీరం తయారవుతుందండి మనకి. పిల్లలకి అవుతే కనుక చాలా హెల్తీగా ఉంటారండి. రోజు పాలు ఇచ్చే బదులు ఇలాగా తయారు చేసేవండి, ఇష్టంగా తింటారు, అలాగే హెల్తీగా కూడా ఉంటారు. ఇక్కడ పంచదార వాడకుండా బెల్లంతో చేసాం కదండి, హెల్త్కి చాలా మంచిదండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకున్నారు కదా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ సగ్గుబియ్యం పాయసం మనం తాగుతున్నప్పుడు నోటికి డ్రై ఫ్రూట్స్ తగులుతూ చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మటుకు మర్చిపోకండి. Thank you.